మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 7వ వచనము. యెహోవా యందు భయభక్తులు కల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించెను అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి 1000 స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని అడిగినప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడని వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, దేవుడు మరి మనం మొర్ర పెడితే ఆయన ఆలకించే దేవుడు, మన శ్రమలన్నింటిలో నుండి మనం విడిపించే దేవుడు మన దేవుడు అనమాట, రక్షించే దేవుడు అనమాట. యెహోవా యందు భయభక్తులు వారి చుట్టూ ఆయన దూత కావాలని రక్షించే దేవుడు మన దేవుడు అనమాట. మనం భయభక్తులు కలిగి ఉన్నాం కాబట్టి మన చుట్టూ దేవతలు కావాలని అన్నారు. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా, ఏ ప్రదేశంలో ఉన్నప్పుడు కూడా నీకు ముందుకు నేను దూతను పంపిస్తాను అంటున్నారన్నమాట. యెహోవా నేను రుచి తెలుసుకోవాలన్నమాట. ఆయన ఆశ్రయించి ఉన్నారట ధన్యుడు అంటున్నారన్నమాట. యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచమంటున్నారన్నమాట. ఆయన యందు భయభక్తులు ఉంచేవారు ఏమీ కొదవలేదు అంటున్నారన్నమాట. సింహం పిల్లలు ఏమి గల ఆడుకుంటే ఏమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవ ఉండదని అంటున్నారన్నమాట. యెహోవా యందు భయభక్తులు మరి మీకు నేర్పిస్తాను. బతకూరు వాడు ఎవరైనా ఉన్నారు? మేలు అనేక దినములు బతకూరు ఎవరైనా ఉన్నారా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలకూడని పెదవులను కాచుకున్నాము అని అంటున్నారు అన్నమాట. యెహోవా దృష్టి మరి నీతిమంతుల మీద ఉందంటున్నారు. ఆయన చెవుల వారి ప్రార్థనకు తిరిగి ఉన్నాయి అంటున్నారు అన్నమాట. దృష్టి గెలిచే వారి జ్ఞాపకం నాకు భూమి మీద మరి కొట్టివేయబడుతుంది. యెహోవా సన్నిధిని వారికి విరోధంగా ఉందంటున్నారు అన్నమాట. నీతిమంతుల మొరపెట్టుకు యెహోవా ఆలకించే దేవుడు మన వాటి శ్రమలన్నింటి నుండి వారిని విడిపించే దేవుడు అనమాట. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు అనమాట. నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించే దేవుడు అనమాట. నీతిమంతులకి కలుగు ఆవలు అనేకాలు అనమాట. అటన్నిటి నుండి యెహోవా వారిని విడిపించే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన వారి ఎముకలన్నింటినీ కాపాడుతా అంటున్నారు. వాటిల్లో ఒకటైనా విరిగిపోదు అంటున్నారు అనమాట. చెడుతనం భక్తిహీనులను సంహరిస్తుంది అంటున్నారు. నీతిమంతుని ద్వేషించి వారు అపరాధులుగా ఎంచబడతారు అంటున్నారు అనమాట. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును అంటున్నారు అనమాట. ఆయన శరణు వాళ్ళు ఎవరో కూడా అపరాధులుగా ఎంచబడనమాట అంటున్నారన్నమాట. జనముల ఐశ్వర్యం మీరు అనుభవిస్తారంటున్నారు. భూమి మీద సమస్యలను కన్నీరు చేస్తారంటున్నారు. ప్రార్థనని యెహోవా సఫలపరుస్తానంటున్నారు అన్నమాట. దేవుడే మనకు ఆశ్రయం దుర్గమైన ఆయన ఆపస్కందం సహాయుడు అనమాట. ఆయన తన వాక్యం పంపించి మనం బాగు చేస్తా అంటున్నారు. వారి పడిన గుంటలో మనం విడిపిస్తా అంటున్నారు అన్నమాట. ఇతరుల పాల్గొట్టే దేవుడు మన దేవుడు, ఎందుకు కొట్టే దేవుడు అనమాట. ఆయన మనతో నీతి నిబంధన చేస్తానంటున్నారు. దావీదు చూపిన శాసకులు మనకు చూపుతానంటున్నారు. దేవుడు నేను ఉపదేశం చేస్తాను, నేను నడవలసినతో నేను నడిపిస్తాను అంటున్నారన్నమాట. మీలో ఉన్న వాళ్ళ లోకంలో ఉన్న వారిని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు అంటున్నారన్నమాట. నమ్మిన వాడు అడిగిన వాటి అన్నిటి మీరు పొందుకుంటారని అంటున్నారు. భయపడతాను, నేను విడిపిస్తాను, నేను తోడని అంటున్నారన్నమాట. నేను రక్షిస్తాక నేను ప్రేమించున్నాను కనుక విడవక నీళ్ళకు కూర్చున్నాను అంటున్నారన్నమాట. అవశ్యత నా కృప నీకు తోడుగా ఉంటుంది, నానామం బట్టి నీకు మించబడుతుంది అంటున్నారన్నమాట. దేవుని సహాయం వల్ల మన సైన్యాన్ని జయించగలం అనమాట. మన దేవుని సహాయం వలన ప్రాకారం దాటింపు చేయగలం అనమాట.
మనకు ప్రతి పాశమును తుడిచివేసే దేవుడు మన దేవుడు అన్నమాట. ఆయన నిత్యం నడిపిస్తా అంటున్నారు. క్షామకాలం మనల్ని తృప్తిపరిచి మన ఎముకలు బలపరుస్తా అంటున్నారు అన్నమాట. ప్రభు నమ్మదగిన వాడు అనమాట. ఆయన మన స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడుతానని ఏదైనా మాట్లాడుతున్నారు. ఏమైనా భక్తుల చుట్టూ ఆయన దూత కావాలంటే వారిని రక్షిస్తారని దేవుడు మనకి ఈ రోజు వాగ్దానం ఇచ్చారని ఈ వాగ్దానం మన చేతులు నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఘనమైన నామానికి స్తుతి. స్వతంత్ర మంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తీర్చండి, అక్కడ తెచ్చిన కోరికలు తీర్చండి, బిడ్డలు మంచి జరిగిపోయింది. విద్యాశాలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆది బస్సుల పరువు అది సాయం తెచ్చండి, అనారోగ్య స్వస్థపరచండి, పేదల దుఃఖం ఆదర్శండి, కుంగిన వారిని లేవనెత్తండి, రక్షణ వారిని రక్షణ దయచేయండి, మీ త్వరగానే మీరు రక్షణ మీ అందరి సత్తుపంట కృప చెప్పుకుని ఎత ప్రకృతిలో బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తాము తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.